ప్రియమైన పూండి గ్రామ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని నమ్మిన మేము మీ మధ్యకు వచ్చాము. ఎందుకు వచ్చామంటే నమ్మిన దేవుని గురించి మీకు ప్రకటించడానికే మేము ముందుకు వచ్చాము. ఎందుకంటే దేవుడు ఒక మాట అన్నాడండి బైబిల్ గ్రంథంలో, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నారు. ఆ మాట ఆ మాట మేరకే మేము దేవుని మాటను ప్రేమించి ఈ రోజు మేము మీ మధ్యకు వచ్చామండి. మరి ప్రియులారా, రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారు మనలాంటి శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి రావడం అన్నది జరిగింది. ఎందుకు ఆయన వచ్చాడు ఈ లోకానికి అంటే యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాట, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అంటున్నాడు. అంటే మనం పరలోకానికి మనం అందరము చేరాలంటే మనం పరలోకానికి వెళ్ళేటువంటి మార్గం ఏది అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారండి. మరి ఆయన వచ్చి మనల్ని అందరినీ పరలోకానికి నడిపించడానికి ఒక మార్గం వేసి వెళ్ళిపోయాడు. అయితే ప్రియమైన దేవుని వల్లారా, యేసుక్రీస్తు వారు ఎందుకు పరలోకానికి మార్గం వేశాడు అంటే మనమంతా ఈ భూమి మీదకి రాకముందు పరలోకంలో ఉన్నాము. అదే బైబిల్ గ్రంథం చెప్తుంది, తరతరముల నుండి మనందరికీ నివాస స్థలము ఏది అంటే అది పరలోకం అండి. ఆ గొప్పదైన పరలోకంలో మనమంతా తరతరాల బట్టి ఉన్నాం. అలా తరతరాల బట్టి ఉన్న మనమంతా భూలోకానికి వచ్చాం. అలా వచ్చిన మనము ఎందుకు వచ్చాము అని అంటే అరవై డెబ్బై ఏళ్ళ జీవిత కాలంలో అరవై డెబ్బై ఏళ్ళ జీవిత కాలంలో మనకి ఇచ్చినటువంటి పని ఏంటో పని అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది, ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయుటకే. సత్క్రియలు అంటే దేవుని గురించి చెప్పటం, దేవుని గురించి పని చేయటమే సత్క్రియలండి. అలా దేవుని కోసం పని చేసి మన జీవితంలో చక్కగా బ్రతికి దేవునికి మహిమ తెచ్చి దేవుడు ఉన్న లోకానికి చేరడమే సత్క్రియ అండి. అయితే ఈరోజు భూమి మీద వచ్చిన ప్రతి మనిషి పుడుతున్నాడు, మరణం పేరుతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు. ఇచ్చిన అరవై డెబ్బై ఏళ్ల జీవిత కాలంలో మనిషి పాపముతో అనేక చెడు కార్యక్రమాలతో ఈరోజు మనిషి పరలోకానికి వెళ్లకుండా మరి నరకమైనటువంటి నిత్య నరకానికి వెళ్ళిపోతున్నాడండి. అలా నిత్య నరకానికి మనిషి జారిపోకుండా ఉండాలని, పరలోకానికి వెళ్ళాలని రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మన పాపానికి విమోచన కలిగించాడండి. అయితే మనం చేసిన ప్రతి పాపానికి, మనం వేసే ప్రతి తప్పుడు అడుగుకి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన కాళ్ళకి మేకులు కొట్టుకున్నాడండి. మన ఆలోచనలో పుట్టినటువంటి ప్రతి చెడు ఆలోచనకి ఆయన తలకి ముళ్ళు కిరీటం పెట్టుకున్నాడండి. మన ప్రక్కతో చేసినటువంటి ప్రతి పాపపు పనికి ఆయన ప్రక్కలో బల్లెపు పోట్లు పొడిపించుకున్నాడండి. అంతేకాదండి, మనకు మన మొహాన ఉన్నటువంటి అందాన్ని చూసి మురిసిపోతామే, ఆ యొక్క ముఖంలో ఉన్నటువంటి అందాన్ని చూసి ఎదుటి వారిని పాపానికి ప్రేరేపితులుగా మనం చేసి చేసిన ప్రతి దానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన ముఖాన్ని వెమ్ము వేయించుకున్నాడండి. కనుక మన పాపాలకు విమోచన అనేది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలోనే అది సాధ్యమవుతుంది. కనుక ఆయన ఎప్పటికీ మనల్ని క్షమించడానికి ఎల్లప్పుడూ ప్రభువైన యేసుక్రీస్తు వారు సిద్ధంగానే ఉంటున్నారు. కనుక మనము మన పాపాలు కడగబడాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకొని నిత్య రాజ్యానికి మనం వెళ్ళాలి. లేదా మనము ఇంకా పాపంలోనే ఆ యొక్క చీకట్లను మనం బ్రతుకుతామంటే నరకం అనేటువంటి పాతాళం అనేటువంటి అగ్నిగుండంలోకి జారిపోతాం. అలా వెళ్ళిన ప్రతి మనిషి ఆత్మ ఆత్మ చావదు, అగ్ని ఆరదు. ఆ యొక్క లోకానికి, భయంకరమైన లోకానికి మీరందరూ ఎవరు చేరకూడదని ప్రేమతోనే మేమంతా మీ ముందుకు వచ్చి చెప్పడం అన్నది జరుగుతుందండి. కనుక మరి మీరంతా పరలోక రాజ్యానికి చేరుకోవాలనే ప్రేమతో ఈ యొక్క మాటలు మీ ముందుకి ప్రకటించడానికి వచ్చామండి. కనుక ఈ యొక్క మాటలు విన్నందుకు పూర్ణి గ్రామ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క వందనాలు తెలియపరచుకుంటూ మరి దేవుడు మిమ్మల్ని మీ యొక్క కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.